Chittoor జిల్లా కుప్పంలో రోడ్డుపై ఉన్న కూరగాయల దుకాణదారులు, రోడ్డుపై విహరిస్తున్న ఆవుల యజమాని మధ్య బాహాబాహీ జరిగింది. కుప్పం బాలుర హైస్కూల్ ప్రహరీ గోడ పక్కన ఆనుకుని ఉన్న కూరగాయల దుకాణాల్లో రోడ్డుపై విహరిస్తున్న ఆవులు కూరగాయలు తినేశాయని, నిత్యం ఇదే తతంగం జరుగుతోందని ఆ ఆవులను బాలుర హైస్కూల్ గేట్కి బంధించడం జరిగింది. ఈ విషయం వివాదంగా మారి రోడ్డుపై ఇరు వర్గాలు కొట్టుకోవడం జరిగింది. దీంతో ప్రధాన రహదారి నేతాజీ రోడ్ ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీస్ అధికారులు నియంత్రించి పోలీస్ స్టేషన్కి ఇరు వర్గాలని తరలించారు. ఈ గొడవలో కూరగాయల దుకాణం నిర్వహిస్తున్న మహిళ కింద పడడంతో కొంత అస్వస్థతకు గురై ఆటోనందు ఆసుపత్రికి తీసుకెళ్లారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.